వెంకటేశ్వరునికి గోవిందనామం ఎలా వచ్చింది ఇప్పుడు విందాం. గోవింద అనగానే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనే మాట ప్రతి తెలుగువాడికి వెంటనే మదిలో వస్తుంది. ఆ శ్రీవారి సన్నిధి కోసం ఎదురు చూసే సమయంలో భక్తుల గోవిందనామ స్మరణతో ఆలయం ప్రతిధ్వనిస్తూ ఉంటుంది తిరుమలలో. అసలు గోవింద అనే పేరు ఎలా వచ్చింది అంటే గోకులం నాటి కథ ఇప్పుడు తెలుసుకుందాం. ఇంద్రుడు దేవతలకి అధిపతి, పరమ గర్విష్టి కూడా. ఇంద్రయాగం చేస్తూ ఉండేవారు గోకులంలోని పెద్దలు. వానలు ఇచ్చేవాడు ఇంద్రుడని వారి విశ్వాసం. ఒకరోజు గోకులంలో పెద్దలంతా ఇంద్రయాగం చెయ్యాలని తలపెట్టారు. కృష్ణుడు ఇదేంటి అని తెలుసుకోవాలని కుతూహలంతో ఆ ఊరి పెద్దలని అడుగుతాడు. అయితే వారు వర్షాలు ఇచ్చేవాడు వరుణుడు ఇంద్రుడి ఆధీనంలోనే ఉంటాడు కదా, ఆ వర్షాలు వస్తేనే కదా మాకు పాడి పంటలు, గోవులకు ఆహారం అన్నీ లభించేది, మా జీవనం గడిపేది కూడా దానివల్లే కదా, అందుకనే ఇంద్రుడికి యాగం చేస్తూ ఉంటామని చెప్పి చెప్తారు వాళ్ళు. అలా చెయ్యకూడదని ప్రకృతి నిలయమైన పర్వతములు దైవ నిర్ణయములని పర్వతములకు తాము పూజలు ప్రార్థనలు చేయమని చెప్పి శ్రీకృష్ణుడు ఆ ఊరి వాళ్ళకి చెప్తాడు. ఊళ్ళల్లో ప్రజలందరూ కూడా పర్వతాలకి వాటికి పూజలు చేసి నైవేద్యం పెడతారు ఆ సంవత్సరం. ఇది తెలుసుకున్న ఇంద్రుడికి ఆగ్రహం వస్తుంది. తన కోపాన్ని ప్రదర్శించేందుకు ఇంద్రుడు వారి మీద ఉరుములు పిడుగులతో కూడిన భీకర వర్షాన్ని కురిపిస్తాడు. ఏడు రోజులు ఏకదాటిగా తెరిపి లేకుండా గోకులంలో వర్షము గాలితో ప్రళయాన్ని సృష్టిస్తాడు ఇంద్రుడు. గోపాలులను గోకులాన్ని భయకంపితులను చేస్తాడు. గోకుల జనమందరూ కూడా కృష్ణుడికి మొరపెట్టుకుంటారు. అది తెలుసుకున్న శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని తన చిటికెన వేలు మీద పెట్టి ఆ ఊరి ప్రజలని గోవులని రక్షిస్తాడు. ఈ విధంగా ఇంద్రుడికి గర్వభంగం కూడా చేస్తాడు. చిన్ని కృష్ణుడి వయసు ఏడేళ్ల ప్రాయం మాత్రమే. బ్రహ్మ ఇంద్రాది దేవతలు శ్రీకృష్ణుడికి క్షమాపణలు చెప్తూ పాదాలు కడిగారు. అప్పటి నుండి స్వామి పాదాలు బ్రహ్మ కడిగిన పాదములనే భక్తుల చేత కీర్తింపబడినాయి. గోవులను గోకులాన్ని కాపాడినప్పుడు పిలిచిన నామము గోవింద గోవింద. ఈ ఏడు రోజులు గోవర్ధన పర్వతాన్ని తన చిటికెన వేలుపై నిలబెట్టి గోపాలులను గోవులను గోకులాన్ని కాపాడినప్పుడు గోవింద గోవింద నామంతో ఆ ఏడు రోజులు ప్రతిధ్వనిచ్చింది ఆ ప్రదేశం. స్వయంగా శ్రీకృష్ణుని దర్శించుకొని క్షమాపణలు వేడుకునేందుకు అదే సమయంలో శ్రీకృష్ణుడి వద్దకు గోమాత అయిన కామధేను కూడా వస్తుంది. తన బిడ్డలైన గోవులనన్నింటినీ రక్షించిన కృష్ణుని పట్ల కృతజ్ఞతగా ఆయనను తన పాలతో అభిషేకించేందుకు పూనుకుంటుంది. ఆ దృశ్యం చూసిన పరవశించిపోయిన ఇంద్రుడు తన వాహనమైన ఐరావతాన్ని కూడా గంగాజలంతో కృష్ణుని అభిషేకించవలసిందిగా ఆజ్ఞాపిస్తాడు. అటుపై నేను కేవలం దేవతలకు మాత్రమే ఇంద్రుడినని అధిపతినని, కానీ మీరు గోవులన్నిటికీ కూడా అధిపతులని, అందుచేత మీరు గోవిందునిగా కూడా పిలువబడతారని చెప్పి పేర్కొంటాడు ఇంద్రుడు. అప్పటి నుండి అలా కృష్ణుడు గోవిందుడు అన్న నామంతో పూజలు అందుకుంటున్నాడు. జలము నుండి భూమిని పైకి తీసుకుని వచ్చి సృష్టికి కారణమైన వాడు కనుక గోవింద నామము ఇవ్వబడింది ఆయనకి. గోవింద అని కూడా పిలువబడుతోంది. గోవులంటే ప్రీతి ప్రేమ, వాటి కాపరిగా ఉండటం చేత గోవింద గోవింద అని కూడా పిలుస్తున్నారు. ఈ నామమెంతో మధురము, సర్వ పాపహరణం. ఎవరైతే గోవిందనామాన్ని ఎప్పుడూ స్మరిస్తూ ఉంటారో వారి పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి, చిత్తశుద్ధి కూడా కలుగుతుంది. గోపూజ గోవింద పూజతో సమానం కదా. గోవిందనామం సర్వ పాపహరణం. ఈ విధంగా శ్రీకృష్ణుడి ద్వారా గోవిందనామం ప్రసిద్ధి చెందింది. గోవింద గోవింద. ఇంకోసారి ఇంకో విషయం విందాం.